Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఓకే, ఫిఫ్టీ డేస్ ఫాస్టింగ్ ప్రేయర్లో we are in twenty fifth day, ఇరవై ఐదు రోజులో ఉన్నాం. అందరిని బట్టి దేవుని స్తుతిస్తున్నాం. Let's go to the prayer. సకలాశీర్వాదాలు కారణభూతుడైన గొప్ప దేవేశయ్య, నీకు మహిమ ఘనత స్తుతి స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. కృప కలిగిన దేవా, ఇదిగో నా తండ్రి, ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్క బిడ్డల జీవితాల్లో గొప్ప కార్యము మీరు జరిగించండి. మమ్మల్ని కూడా దీవించి ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. Okay, I wish you very happy Christmas to all. Christmas శుభాకాంక్షలు అందరికీ కూడా. అందరు కూడా నా కోసం ప్రేయర్ చేయండి, మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. ఓకే, మన వాక్యంలోకి వెళ్ళిపోదాం. మత్తయి సువార్త రెండో అధ్యాయము పదకొండవ వచనం.
అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి.
అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయన పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ఇక్కడ దేవుణ్ణి ఎలాగ వాళ్ళు ఆరాధించారు అంటే, ఆ ఇంటిలోనికి ప్రవేశించిన వెంటనే సాష్టాంగపడి దేవునికి సాష్టాంగ పడి దేవునికి బంగారు, సాంబ్రాణి, బోళం ఈ మూడు ఇచ్చి, ఈ మూడు కానుకలు ఇచ్చి దేవుణ్ణి ఆరాధించారంట. క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించడం. అంటే కేవలం క్రిస్మస్ అప్పుడే క్రీస్తుని ఆరాధించడం కాదు. Every time, every second, every bit of the time, అంటే ప్రతిసారికి ప్రతిరోజు కూడా దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండాలి. ఎలా వాళ్ళు ఆరాధించారు అంటే బంగారం ఇచ్చి, సాంబ్రాణిచ్చి, తర్వాత బోళము అనే కానుకలు సమర్పించి మరి దేవుణ్ణి ఆరాధించారు. అవి కూడా ఎలా ఇచ్చారంటే అత్యానంద భరితులై దేవుణ్ణి చూసి ఆనందంతో వాళ్ళు సంతోషంతో ఇష్టంతో కానుకలు అర్పించారు. మరి ఇప్పుడు కూడా మనము దేవుణ్ణి ఆరాధించటం అంటే ఇష్టంతో ఆరాధించేవారుగా ఉండాలి, ఇష్టంతో కానుకలు అర్పించేవారుగా ఉండాలి. అప్పుడైతే బంగారం అర్పించారు. బంగారం దేనికి గుర్తు అంటే రాజరికానికి గుర్తు. సో మీరు రాజులైన యాజక సమూహం అన్నారు. అంటే ఇక్కడ చూడండి, రాజులకే కలవరం పుట్టించినటువంటి మహా గొప్ప రాజు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన బాలుడు కాదు కానీ మహా గొప్ప రాజు అయి ఉన్నాడు. ఆ రాజు పుట్టినప్పుడు ఇలా బంగారం ఎందుకు సమర్పించారంటే, అయ్యా మీరు రాజు కాబట్టి మీ రాజరికంలో నీ బిడ్డలుగా మేము కూడా ఉండాలి అనే దానికి సాదృశ్యంగా వారు బంగారం అనేటువంటి కానుకను సమర్పించారు. అంతేకాదండి, ఈ బంగారం సమర్పించిన తరువాత హేరోదు రాజు తెలుసుకున్న తర్వాత హేరోదు రాజు రెండు సంవత్సరాల లోపులున్న పిల్లలందరినీ చంపేయమని ఆజ్ఞ ఇచ్చినప్పుడు నిజంగా వీళ్ళని దేవుడు ఎక్కడికి వెళ్ళమని చెప్తారంటే ఐగుప్తు దేశానికి వెళ్ళిపోమని చెప్తారు. ఐగుప్తు దేశానికి వెళ్ళిన వెంటనే మరి వెంటనే వెళ్ళి తినాలి అంటే వారికి కష్టం. అక్కడ సంపా సంపాదించడం అన్నా కూడా కష్టం. కొత్త ప్రాంతం కాబట్టి ఎవరూ తెలియదు కాబట్టి అప్పుడు ఎలాగ వారు తినాలి, ఎలాగ వాళ్ళు ఉండాలి, ఎలాగ వారు సంపాదించుకోవాలి అని తెలుసుకునే లోపల వీళ్ళకి ఏదో ఒకటి ఆ స్థలం దొరకాల, ఆ స్థలంలో ఉండాలా, ఎవరు మనుషుల్ని ఎక్కడికి వెళ్ళి సంపాదించాలి, ఏ పని చేయాలి, ఇవన్నీ జరిగేటప్పటికి ఎంతో కొంత టైం పడుతుంది. ఈ టైంలో వీరు పస్తులు ఉండకూడదని జ్ఞానుల ద్వారా దేవుడు బంగారం సమర్పించటానికి జ్ఞానులకి ఈ జ్ఞానం ఇచ్చి బంగారం సమర్పించడానికి దేవుడు వారికి జ్ఞానం ఇచ్చి వారిని పంపించాడు. హల్లెలూయా. అందుకని బంగారం అనే కానుక రాజరికానికి గుర్తు. అంతేకాదు, బంగారం అనే కానుక ఎందుకు సమర్పించారు అంటే ఈ ఐగుప్తు దేశానికి వెళ్ళటానికి వారికి వెంటనే సమస్య కాకుండా ఉండటానికి వారు కొంచెం సెటిల్ అయ్యేంత వరకు ఈ యొక్క బంగారంతో వారి జీవితాన్ని గడుపుతారని. అంటే దీనితో దేవుడు ఏమని చెప్తున్నారు అంటే, ఏదైనా ఒక సమస్య మనకు వస్తుంది అంటే ఆ సమస్యకు ముందర ఒక పరిష్కారం దేవుడు పెడతాడు. ఐగుప్తు దేశానికి వెళ్తున్నారు అంటే ముందరే బంగారం అనేది దేవుడు వాళ్ళకి ఇచ్చాడు. అంతేకాదండి, మీరు రాజులైన యాజక సమూహం అన్నారు. అంటే దేవుడు రాజు అయి ఉన్నాడు కాబట్టి ఆ రాజరికంలో దేవుడు మనకి కూడా స్థానం ఇచ్చాడు. ఇద్దరు మనం రాజులైనా కావాలి, యాజకులమైనా కావాలి. దేవుడు పరిచర్యను మనం చేస్తూ ఉండాలి, లేదంటే రాజరికంలో అయినా రాజులు అనేకులకు పెట్టేటట్లుగా ఉంటారు, అనేకులకు సలహా ఇచ్చేటట్లుగా ఉంటారు, అనేకులకు ఆదరణ ఇచ్చేటట్లుగా ఉంటారు. మనము కూడా అనేకులకు ఇచ్చే వ్యక్తుల కింద యాజ్ ఏ గివర్ కింద ఉండాలి కానీ టేకర్స్ కింద ఉండకూడదు. తీసుకునేవారుగా మనము ఉండకూడదు అనటానికి గుర్తుగా ఈ బంగారం అనేటువంటి కానుకను సమర్పించారు. ఈ బంగారము రాజరికాన్ని చూస్తుంది. అదే దేవుడు ఎంత రాజరికంలో ఎంత గొప్ప రాజు అంతే గొప్ప స్థానం దేవుడు మనకి ఇచ్చాడు. ఆ గొప్ప స్థానము ఈ క్రిస్మస్ దినాన్న మనం పొందుకునేవారుగా ఉండబోతున్నాం. హల్లెలూయా. రెండోది ఏం సమర్పించారంటండి? సాంబ్రాణి సమర్పించారు. సాంబ్రాణి అగ్నిలో వేస్తేనే కానీ దాని స్మెల్ ఏంటనేది బయటకు రాదు. అగ్నిలో వేస్తేనే కానీ ఆ యొక్క పరిమళం అనేది బయటకు రాదు. పరిమళం అనేది బయటికి ఈ అగ్నిలో వేసిన వెంటనే బయటికి వస్తుంది. రావటమే కాదు, అనేకులకు అది వ్యాపిస్తుంది, అనేక చోట్లకి అది వ్యాపిస్తుంది. ఇప్పుడు ఇది నేనే వేసుకున్నాను సాంబార్ సాంబ్రాణి, సో నాకు మాత్రమే రావాలి వాసన అంటే కుదరదు. ఆ సాంబ్రాణి ఎప్పుడైతే అగ్నిలో వేస్తామో వెంటనే ఇది అందరికీ కూడా ఆ స్మెల్ వస్తుంది. అలాగే మనము కూడా పరిమళ తైలం వలె ఉండాలి అనటానికి సాదృశ్యముగా సాంబ్రాణి అనేది సమర్పించుకున్నారు. ఈ అగ్నిలో వేసినప్పుడు ఈ సాంబ్రాణికి ఎంత సువాసన వచ్చిందో, మనము కూడా అగ్ని అనబడినటువంటి పరిశుద్ధాత్మనితో సహవాసం చేసినప్పుడు, పరిశుద్ధాత్మనితో మనం గడిపినప్పుడు, పరిశుద్ధాత్మని యొక్క కార్యాలు మనం చూసినప్పుడు, పరిశుద్ధాత్మని సహాయంతో ప్రార్థన చేసినప్పుడు, వాక్యము చెప్పినప్పుడు, వాక్యం విన్నప్పుడు నిజముగా మనము కూడా పరిమళంగా తయారవబోతున్నామని ఈ సాంబ్రానికి సాదృశ్యంగా దేవుడు చెప్తున్నారండి. పరిమళ తైలం అంటే ఏంటంటే మనొక్కరికి మాత్రమే కాదు పరిమితం ఆశీర్వాదం, అనేకులకి మనము విస్తరింపజేసేటట్లుగా, అనేకులకు పెట్టేటట్లుగా, అనేకులకు ఇంపైనటువంటి ఆశీర్వాదకరంగా మనము ఎప్పుడైతే పరిశుద్ధాత్మతో సహవాసం చేస్తామో అనేకులకి ఇంపైన ఆశీర్వాదంగా మనము మారబోతున్నాము అనటానికి సాదృశ్యంగా ఈ యొక్క సాంబ్రాణి అనేది సమర్పించారండి వాళ్ళ కానుకను. మూడోది దేనికి సాదృశ్యము అంటే బాలము. బాలము అనేటువంటి కానుకను సమర్పించారు. అంటే యేసయ్య పుట్టిందే మన కోసం మరణించడం కోసం, మరణించిందే తిరిగి లేచి మనల్ని పాపము నుంచి, నిజంగా ఆ శాపము నుంచి, రోగముల నుంచి, దరిద్రం నుంచి లేపి ఆయన యొక్క జీవంలో అడుగు పెట్టడానికి ఆయన పునరుద్ధానుడయ్యాడు. అంటే ఈ బాలము అంటే ఆయన యొక్క పునరుద్ధానానికి గుర్తు. ఎప్పుడైతే ఈ యొక్క బాలము వారు సమర్పించారో నీ యొక్క పునరుద్ధానములో మేము కూడా పాలు భాగస్థులమవుతాము అనటానికి సాదృశ్యంగా ఇచ్చారు. అంటే ఇప్పుడు మనము కూడా ఆయన యొక్క పునరుద్ధానంలో పాలు భాగస్థులమయ్యాం కాబట్టి మన యొక్క పాపం, మన యొక్క శాపం, మన యొక్క కష్టం అన్నీ కూడా వాటన్నిటికీ కూడా మరణం వచ్చి ఈరోజు మన యొక్క జీవానికి పునరుద్ధానం కలిగి ఇప్పుడు దేవునితో పాటు లేపబడ్డాం కాబట్టి ఆ పునరుద్ధానము ఈ యొక్క క్రిస్మస్లో మనం పొందుకునేవారుగా ఉన్నామని దేవుడు మాట్లాడుతున్నారు. హల్లెలూయా. అందుకనే ఈ కానుకలు వారు అర్పించారు, మనము కూడా కానుకలు అర్పించేవారుగా ఉండాలి. మన హృదయాన్ని దేవుడికి కానుక ఇవ్వాలా, మన శరీరాన్ని దేవునికి కానుక ఇవ్వాలా, మన సమయాన్ని కూడా దేవునికి కానుకిచ్చేవారుగా ఉండాలి. చాలా మంది సమయాన్ని చాలా అంటే చాలా వ్యర్థం చేస్తున్నారు. ఎవరికి ఇష్టానుసారంగా వాళ్ళు గడుపుతూ ఉంటున్నారు. ఇంకా ఇంకా చాలా సమయం ఉంది కదా అని సమయము పోనివ్వక సద్వినియోగపరచుకున్నాడు. ఎందుకంటే దినములు చెడ్డవుగా ఉన్నాయి. ఏదో క్రిస్మస్ వచ్చింది కదా సంబరపడిపోదాము, ఆనందపడిపోదాము, ఈ ఒక్కరోజు ఆనందంగా ఉందాం కాదు. క్రిస్మస్ వచ్చిందంటే మూడు రోజుల నుంచి నాలుగు రోజుల నుంచి హడావిడి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అది కాదండి. ఏదైనా సరే ఈ క్రిస్మస్ అనేది దేన్ని తీసుకుని వస్తుంది? క్రిస్మస్ అంటే not only అంటే ఈ రోజు నుంచి ఈ క్రిస్మస్ దినం అప్పుడే కాదు, ఎవ్రీడే నేను దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండాలి అనే విషయం ప్రతి ఒక్కరు గమనించాలా. రెండోది, ఈ మూడింటికి ఉన్నటువంటి ఆంతర్యం నా జీవితంలో ఈ క్రిస్మస్ దినాన పనిచేస్తుందని ప్రతి ఒక్కరు కూడా గమనించాలా. ఓకే, జ్ఞానులు కానుకలు అర్పించారు, నేను కూడా కానుక అర్పించాలా దేవుడికి అని నీ సమయము ప్రతిరోజు కూడా నీ సమయం దేవునికి కానుకగా అర్పించాలా. నీ హృదయం దేవునికి కానుకగా అర్పించాలా. నీ శరీరమే, నీ శరీరంలో ఉన్న అవయవాలే దేవునికి కానుకగా అర్పించినప్పుడు ప్రతిరోజు కూడా క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకునే వాళ్ళుగా ఉంటాం. హల్లెలూయా. పరిశుద్ధమైన మాటలు దేవుడు దీవించును గాక. I wish you very happy Christmas to all. God bless you all. See the next time. Praise the Lord.